హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మామ భాష. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు నవంబర్ 19వ తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటూ ఏమీ లేవు. నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి 81 ఒరిజినల్ రీడింగ్. ఇంతవరకు టైమింగ్ చైన్ అనేది చేంజ్ కాలేదు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. మొత్తం షీల్డ్ ఉంది. ఇంజన్, గేర్ బాక్స్ ఎక్కడ ఆయిల్ చెమ్మనే లేదు. మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. టైర్లు వచ్చేసి 50% టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, two air bag, steering music control, steering Bluetooth control, auto climate control. Reading వచ్చేసి 81. కలర్ వచ్చేసి డ్యూల్ ట్యూన్ కలర్, బ్లాక్, రెడ్. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. మారుతి విటారా బ్రీజా ZDI plus 2017 ఆరో నెల, సింగిల్ ఓనర్. ఇక్కడ వచ్చేసి ఇన్సూరెన్స్ అయితే లేదు. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 6,30,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నెంబర్ ఫోన్ చేసా అంటే ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడు.